నమోదు కార్యక్రమం మొన్న పెద్ద ఎత్తున హైదరాబాద్లో రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మనము ఈ తెలంగాణలో స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు తొమ్మిది పది తారీఖుల్లో జిల్లా హెడ్ క్వార్టర్లో దయచేసి ఒక పది నిమిషాలు నిశ్శబ్దంగా ఉండాలి ప్లీజ్. మనము తొమ్మిది పది తారీఖుల్లో జిల్లాలో మన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోబోతున్నాం. అలాగే పదకొండు పన్నెండు మండలాలలో పదమూడు బూత్ స్థాయిలో మనం పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని చేయాలనేది మన ఆల్ ఇండియా పార్టీ కానివ్వండి, జేపీ నడ్డా గారు కానివ్వండి, మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మనకు ఆదేశించడం జరిగింది. ఆదేశానికి అనుసారంగానే ఈరోజు మనం కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి పెద్దలు రాష్ట్ర కార్యదర్శి మన ప్రభారి పల్లె గంగాన గారు వచ్చారు. పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారాలు. ఈ రోజు నుండి ఈ డ్రైవే మనము ఇప్పుడు ప్రెస్ మిత్రుల కొరకు ఒక ఇంపార్టెంట్ వాళ్ళకు ఇంకో మీటింగ్ ఉందని వాళ్ళు చెప్పడం జరిగింది. వారి కొరకు మన
కన్న మంజయ్య అన్ననే డెబ్బై వేలు చెప్పిండ్రు. యూజువల్గా చూసుకుంటే రెండు వందల యాభై నాలుగు బూతులు, బూతుకి రెండు వందలు, అందులో మైనారిటీ వార్డ్స్, మైనారిటీ బూతులు ఒక ప పదకొండు పక్కన తీసేస్తే మిగతా యూజువల్గా అయితే యాభై రెండు వేలు అవుతాయి. కానీ మా అన్ననే డెబ్బై వేలు చెప్పిండ్రు మరి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్. అందుకే మా అధ్యక్షులందరూ నా ముందే ఉన్నారు. మా మండల అధ్యక్షులు, మండల కార్యదర్శులు, మా జిల్లాల పదాధికారులు అందరూ జగిత్యాల నుంచే ఎక్కువ మంది ఉన్నారు. మరి మీకంటే మేము ఎందుకు తక్కువ ఉండాలి? మేము కూడా ఎక్కువ చేస్తాం. చెప్పమంటారు కదా అన్న, తిరుపతి అన్న, రామరెడ్డి అన్న, ధర్మపురి అన్న, మండల అధ్యక్షులు, మీరు భరోసా ఇస్తే నేను చెప్తాను. మీకంటే ఎక్కువ మేమే చేస్తాము, మీకంటే జిల్లాలో ఎక్కువ మా జగిత్యాల కాన్స్టిట్యున్సీ చేస్తుంది ఖచ్చితంగా. మా మండల అధ్యక్షులు, మా కార్యకర్తలు అందరూ, మా యువకులు, యువకుల టీం ఎక్కువ ఉంది. మా ఎంపీటీసీ మహేష్ అన్న కానీ సీను వీళ్ళందరూ వచ్చిండ్రా ఒక్కసారి? అందరి మీ అందరి భరోసాతోనే నేను మాటిస్తున్నా, పల్లెగంగన్నకు మాటిస్తున్నా, మన సత్యనారాయణ అన్నకు మాటిస్తున్నాను. ఖచ్చితంగా జగిత్యాల జిల్లా ఫస్ట్ ఉంటుంది. జగిత్యాల జిల్లాలో మన జగిత్యాల కాన్స్టిట్యున్సీ ఫస్ట్ ఉంటుందని నేను మాటిస్తున్నా. మరి ఆ మాట మీరు నిలబెట్టుకోవాలి. Thank you, thank you. అంటున్నారు కదా అసలు.
ఏదో దాటేద్దామని చూసినా నేను, ఏదో దాటేద్దాం అనుకుంటే అన్న దొరకబట్టేసిండ్రు. ఎంత చెప్పమంటారు సంఖ్య? మా కాన్స్టిట్యున్సీ వాళ్ళు అన్న డెబ్బై వేలు చెప్పిర్రు, నేనెంత చెప్పాలి? రమణన్న మా మహిళలు లక్ష చిల్లర అంటున్నారు, చెప్పాలా మరి? లక్ష చేస్తామని చెప్పాలా? లక్ష అన్న మా వాళ్ళు లక్ష చేస్తామంటున్నారు. చేస్తే సన్మానం చేస్తాం చేస్తాం. ఏ లేదు, టాస్క్ అందరం మాట తీసుకున్నాం, లక్ష చేస్తాం, పక్కా పక్కా చేస్తాం. Thank you thank you.
వాళ్ళందరితో కూడా మెంబర్షిప్ చేయించండి. మనందరికీ భవిష్యత్తు ఉండాలన్నా, మన భావితరాలకు భవిష్యత్తు ఉన్నా, ఈ దేశానికి భవిష్యత్తు ఉండాలనుకున్నా మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ సభ్యులం కావాలనేటువంటి ఆలోచన వాళ్ళకి కల్పించండి. వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మీరు అదేవిధంగా ఒక షాప్కి వెళ్తే ఆ షాప్లో కూడా మీకు కలిసిన వాళ్ళతో చేపియండి. ఊళ్ళలో ఛాయ్ హోటల్ దగ్గర, అదేవిధంగా ఏదైనా ఫంక్షన్ ఉంటే ఫంక్షన్లో ప్రతి దగ్గర కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యులు చేర్పించే ప్రయత్నం చేయండి. ప్రతి బూత్లో రెండు వందల సంఖ్య తగ్గకుండా మనం బూత్లో ప్రతి బూత్లో రెండు వందల సంఖ్య తగ్గకుండా ప్రయత్నం చేద్దాం. ఎక్కువ ఎంత ఎక్కువైతే అంత మంచిది. కాబట్టి మన రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి, జాతీయ పార్టీ ఇచ్చినటువంటి టార్గెట్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్లి జగిత్యాల జిల్లాలో ఒక మంచి నెంబర్ వచ్చింది. రాష్ట్రంలోనే జగిత్యాల జిల్లా నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నటువంటి విధంగా మనందరం కలిసి కలిసికట్టుగా పనిచేద్దాం. ముఖ్య నాయకులందరూ కూడా ఒక్కొక్క జిల్లా రాష్ట్ర స్థాయి బాధ్యతలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక మండలం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా పదాధికారులు కానీ మండల పదాధికారులందరూ కూడా ఒక శక్తి కేంద్రం బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. బూత్లో చేసినటువంటి రెండు వందల సభ్యత్వమే కాదు, ప్రతి నాయకుడు కూడా వంద మంది సభ్యులు చేర్పిస్తేనే వాళ్లకు యాక్టివ్ మెంబర్షిప్ ఇవ్వబడుతుంది. లేకుంటే రేపు భవిష్యత్తులో జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి బాధ్యతలు వాళ్ళకు తీసుకునే అవకాశం ఉండదు, వాళ్ళ అర్హత కూడా కోల్పోతారు. బూత్లో మన బూత్ సభ్యులు చేర్పించింది నా పేరు మీద రాసేయు అంటే అది కుదరదు. నువ్వు నీ తరఫున నీ ఫ్రెండ్స్ని చేపిస్తావా, నీ పరిచయస్తులు చేపిస్తావా, ఇంకో రకంగా చేపిస్తావా? ప్రతి నాయకుడు కూడా జిల్లా స్థాయి జిల్లా ఆఫీస్ పేరు మొదలుకొని రాష్ట్ర స్థాయి జిల్లా అధ్యక్షుడి వరకు అందరూ ప్రతి ఒక్కరు కూడా వంద మంది సభ్యులు చేర్పించి ప్రొఫార్మాలో ఫిలప్ చేసి ఇవ్వాల. మీరు ప్రొఫార్మాలో ఫిలప్ చేయాలంటే ఒక ప్రొఫార్మా రాయాలంటేనే మినిమం ఐదు నిమిషాలు పడతాయనేటువంటి బాధ మీకు అవసరం లేదు. ప్రొఫార్మా ఓన్లీ మూడే అంశాలు. ఒకటి పేరు, రెండు ఆయన సెల్ ఫోన్ నంబర్, మూడు ఆయన సభ్యత్వం నంబర్. అంతే. మూడు లైన్లలో మూడు రాసి బూత్లో మనము నాలుగు పేజీలు ఇస్తాం.
వాళ్ళు రెండు వందల ఒక్కొక్క ఒక్క పేజీకి యాభై మందిని రాయొచ్చు. ఆ నాలుగు పేజీలు ఇస్తే వాళ్ళు ఒక బూత్లో కంప్లీట్ రెండు వందల మందిని చేసిస్తారు. అదేవిధంగా మనకు ఎవరైతే ఇండివిజువల్గా చేయిస్తారో వాళ్ళకి అలాగే వేరే ప్రొఫార్మా ఉంది, అది కూడా వంద మందికి సంబంధించింది, ఆ ప్రొఫార్మా కూడా ఇస్తాం. కాబట్టి ఇవన్నీ విషయాలను దృష్టిలో పెట్టుకుని రేపు రానున్న రోజుల్లో జగిత్యాల జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఒక బలమైనటువంటి శక్తిగా ఆవిర్భవించే విధంగా మీ అందరూ కృషి చేస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను. ఈ ముందే అనేక మంది నరేంద్ర మోదీ గారు జాతీయ స్థాయిలో జాతీయ అధ్యక్షుడు నడ్డా ద్వారా మెంబర్షిప్ తీసుకున్న వెంటనే మనకు ఒక మెంబర్షిప్ కోసం ఒక మిస్ కాల్ నంబర్ వచ్చింది. ఆ మిస్ కాల్ నంబరు ఏదో ఒకసారి మీరందరూ చెప్పండి, మీ అందరికి తెలుసా తెలియదా అని మనకు అర్థమవుతుంది. అందరూ ఒకటేసారి చెప్పండి చూద్దాం.
BJP
Double eight double zero double zero two zero two four ఈ నంబర్ మనందరికి తెలిసి ఉండాలా. మీకు మీ మీ గ్రామాలలో మీరు చిన్న ఫ్లెక్సీలు ఫోర్ బై సిక్సా, ఇంకా పెద్దదైతే సిక్స్ బై ఎయిటా, లేకుంటే టూ బై ఫోరా, అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లెక్సీలు కూడా పెట్టండి. మీ గ్రామ చావిడీల్లో మీ ద్వారా చేయలేమనుకున్న కూడా డైరెక్ట్ మిస్ కాల్ ఇచ్చి చేసేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మిస్ కాల్ నంబర్ని అందరికీ తెలియజేసే విధంగా మీరందరూ అన్ని గ్రామాల్లో చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా భారతీయ జనతా పార్టీ వెళ్ళే విధంగా, పూరి గుడిసెల్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం కలుపుకొని అన్ని వర్గాలలో కూడా భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ కావాలా. ఒకటే వర్గము, ఒకటే కులము, ఒకటే ప్రాంతం అనేది కాకుండా అన్ని వర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ సభ్యులు ఎక్కువ మంది చేరే విధంగా మీరందరూ చొరవ తీసుకోవాల్సిందిగా మీ అందరికీ కోరుతూ కోరుకుంటా ఉన్నాను. నడ్డా గారి ద్వారా నడ్డా గారి ద్వారా ఏదైతే మోదీ గారు మెంబర్షిప్ తీసుకున్నారో ఆ తర్వాత అందరూ కూడా గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ మెంబర్షిప్ తీసుకున్నారు. కానీ లాంచింగ్ ప్రోగ్రాము మనకు కొంత లేట్ కావడానికి కారణం ఏంటంటే మనకు వచ్చినటువంటి వరదల కారణంగా రాష్ట్ర పార్టీ కూడా ప్రజలు వరదల్లో ఉంటే BJP వాళ్ళు మెంబర్షిప్ అనేటువంటి కార్యక్రమం తీసుకున్నారనేటువంటి ఆలోచన ఉండకూడదు అనేటువంటి ప్రజలకు సంఘీభావంతోనే మనం ఈ కార్యక్రమాన్ని కొంత లేటుగా మొదలు పెట్టుకోవడం జరిగింది. లాంచింగ్ కార్యక్రమాన్ని మన రాష్ట్ర స్థాయిలో కత్రియ హోటల్లో రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ప్రారంభించారు. అదేవిధంగా ఈ రోజు నిన్న అన్ని జిల్లాల్లో కూడా లాంచింగ్ కార్యక్రమాన్ని మొదలుపెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా జగిత్యాల జిల్లాలో ఈ రోజు లాంచింగ్ కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ మొదలు పెట్టుకుంటున్నాం. ఈ లాంచింగ్ తర్వాత రోజు నిరంతరం మనం ఇదే కార్యక్రమంగా ఉండాల్సిందిగా ఈ సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ వరకు బూత్ స్థాయిలో రెండు వందల సభ్యుల కార్యక్రమాన్ని పూర్తి చేసి మళ్ళీ సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి క్యాంపులు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడెక్కడైతే మెయిన్ మెయిన్ సెంటర్లు ఉంటాయో ఆ బజార్లలో క్యాంప్స్ పెడితే అనేక మంది పోయే వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా BJP సభ్యులు చేరేటటువంటి అవకాశం ఉంటుంది. బాంబేలో కానీ హైదరాబాద్లో కానీ ఆ క్యాంప్స్ గతంలో పెట్టిండ్రు, చాలా సక్సెస్ఫుల్గా క్యాంప్స్ నడిచినాయి. కాబట్టి మెంబర్షిప్ బూత్ స్థాయి మెంబర్షిప్ తర్వాత మళ్ళీ క్యాంపులు కూడా పెట్టుకుంటాం, తర్వాత యాక్టివ్ మెంబర్షిప్ చేసుకుంటాం. ఇవన్నీ కూడా రెగ్యులర్ ప్రాసెస్ కాబట్టి దయచేసి మనమందరం కూడా సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీలో మీరు పదిహేడో తేదీ కంప్లీట్ చేస్తే ఇంకా సంతోషం. ఇరవై ఐదో తేదీ లోపల ఒక సభ్యులు కంప్లీట్ చేస్తే ఇంకా సంతోషం. కానీ మన టార్గెట్ ఇరవై ఐదు తారీఖు లోపల పూర్తి స్థాయిలో బూత్లో మెంబర్షిప్ చేసి జిల్లా పార్టీకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు లాంచింగ్ కార్యక్రమం సందర్భంగా మనమందరం కూడా ఫోన్లు తీసి ఈ లాంచింగ్ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ఎవరైనా ప్రముఖులు ఉంటే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అడ్వకేట్స్ కానీ, లెక్చరర్స్ కానీ, డాక్టర్స్ కానీ ఎవరైనా వస్తే వాళ్ళని అధ్యక్షుల వారు పిలుస్తారు, వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. వాళ్ళందరూ కూడా ఫోన్లో మనం ఇప్పుడు ఏదైతే నెంబర్ మిస్ కాల్ నెంబర్ చెప్పినామో ఆ మిస్ కాల్ నెంబర్ ద్వారా వాళ్ళు కూడా మిస్ కాల్ ఇస్తారు. మీరందరూ కూడా మిస్ కాల్ ఇచ్చి ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని మనం లాంచ్ చేసుకుందామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రెస్ వాళ్ళు వాళ్ళ కార్యక్రమాన్ని చేసుకుని వాళ్ళు వెళ్ళిన తర్వాత.